పరిశుద్ధంగా జీవిస్తున్నటువంటి ప్రజలు, లేకపోతే యేసు రక్తము చేత కడగబడి ఆయన వాక్యాన్ని అంగీకరించిన ప్రజలు, ఆయన యొద్దకు వచ్చిన ప్రజలు, వారు ఏ విధంగా తన అనుదిన జీవితాన్ని గడపాలి అని అంటే, వారు కృంగిపోకుండా, వారు పడిపోకుండా, వారు నశించిపోకుండా, వారు సాధారణ జీవితంలో మరలా పట్టబడకుండా, వారు పరిశుద్ధంగా ఏ విధంగా జీవించాలో బలపరచబడాలంటే దేవుడు వాక్యములో కొన్ని లేఖనాలు మనం చదువుదాం. చదవండి. మత్తయి సువార్త 6వ అధ్యాయము 6వ వాక్యము చదవండి. మత్తయి సువార్త 6వ అధ్యాయము 6వ వాక్యము చదవండి.
నీవు ప్రార్థన చేయునప్పుడు
మీరు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి
నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయుము.
రహస్యమందున్న నీ తండ్రికి నువ్వు ప్రార్థన చేయుము.
అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి
అప్పుడు రహస్యమందు చూసి నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును.
నీకు ప్రతిఫలం ఇచ్చును.
హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభు రాబోయే ఈ గడియల్లో, ఈ సమీపములో మనము కుడికి ఎడమకు త్రొట్టిల్లకుండా ఉండాలంటే, మనం మరలా లోకంలో కలిసిపోకుండా, మరలా జారిపోకుండా, మరలా లోకంలో పడిపోకుండా ఉండాలంటే యేసుక్రీస్తు ప్రభు వారు మన ఆత్మీయ జీవితంలో అనుదినం మనం ఏ విధంగా బ్రతకాలని మనం సెలవిస్తున్నారంటే, మీరు ఒంటరిగా ప్రార్థన చేయండి. మీరు ఒంటరి ప్రార్థన చేయండి. ఒంటరి ప్రార్థన అంటే ఏకాంత ప్రార్థన. ప్రభు పాదాలు పట్టుకొని ఒంటరి ప్రార్థన జీవితము కలిగి మీరు జీవించండి. మీరు ఉదయకాలం లేయంగానే మీరు ప్రార్థన చేస్తుంటారు. ఈ ప్రార్థన చేస్తున్నప్పుడు, దేవా, ఈ రోజంతా వచ్చేటువంటి సాతాను యొక్క శోధనలు, బలహీనతలు, లేకపోతే అక్కడ ఎక్కడ పడిపోకుండా, మేము నష్టపోకుండా, మేము ఇబ్బందులు గురి కాకుండా ఈ శోధన జయించే శక్తి మాకు కావాలి ప్రభు అని ఉదయకాలం లేచి ప్రార్థన చేయాలి. ఒంటరి ప్రార్థనలు మీరు ఒంటరిగా ప్రార్థన చేస్తున్నప్పుడు ఉదయకాలం లేచి, ప్రభువా, సాతాను రేపటి అలజడులు జయించే శక్తి మాకు కావాలి, వాడిని ఎదిరించే శక్తి మాకు కావాలి, అట్టి శక్తి మాకు కావాలి ప్రభువా. వాడు కృంగదీస్తున్నాడు, ఏదో పరిస్థితులు బట్టి మమ్మల్ని కృంగదీస్తుంటాడు. కాబట్టి అయ్యా, ఈ ఒంటరి ప్రార్థన ఎందుకు యేసు నేను ఒంటరి ప్రార్థన ఏమంటే సాతాను యొక్క అలజడులు ఎదిరించే శక్తిని పొందుకోవడానికి కొరకు. అలాగే మధ్యాహ్న వేళ సమయంలో క్లుప్త ప్రార్థన, తండ్రి ఈ మధ్యాహ్న వేళ సమయంలో నేను కృంగిపోకుండా, ఈ ఉదయం నుంచి ఇప్పటి వరకు ఒకవేళ ఎక్కడైనా నేను బలహీనపరచబడుతున్న సమయం దగ్గరకు వచ్చిందేమో, అయితే ఇప్పుడు మధ్యాహ్నం అందు పాడు చేయ రోగం నన్ను అంటకుండా కాపాడు ప్రభువా అని మధ్యాహ్నం వేళ సమయంలో ఒంటరిగా నువ్వు ప్రభు పాదాలు పట్టుకోవాలి కొద్ది నిమిషాలు. ఆ తర్వాత సాయంత్రం వేళ సమయంలో ఈ రోజంతా నన్ను అంటుకున్న ప్రతి కీడు, ప్రతి అపవిత్రత, ఏది నన్ను నీ రాజ్యానికి పోకుండా అడ్డుగా ఉంటే దాన్ని తీసివే ప్రభువా, తీసివే ప్రభువా. ఈ రాత్రి వేళ కలుగు భయము, చీకటిలో సంచరించి తెగులు, మధ్యాహ్నం పాడు చేయ రోగము ఏది మా గుడారము సమీపించకుండా తండ్రి మీ రక్తము కంచి వేసి మమ్మల్ని కాపాడండి అని ఈ ఏకాంత ప్రార్థన, ఒంటరి ప్రార్థన నువ్వు ప్రభు పాదాలు పట్టుకుని చేస్తున్నప్పుడు దేవుడు తన శక్తిని నీ మీదకి నీకు అనుగ్రహిస్తాడు. దేవుడు తన బలాన్ని నీకు అనుగ్రహిస్తాడు. దేవుడు తన కార్యాన్ని నీ పట్ల నీ జీవితంలో దేవుడు ఏం చేస్తాడంట? జరిగిస్తాడు. కాబట్టి నా ప్రియ దేవుని సంగమా, ఒంటరి ప్రార్థన చాలా చాలా ముఖ్యము మన జీవితాలకి. ఒంటరి ప్రార్థన, ప్రభు పాదాలు పట్టుకుని చేసే ఒంటరి ప్రార్థన చాలా అవసరం. ఈ ఒంటరి ప్రార్థనలో నీ బలహీనతలు ఏంటో నువ్వు చెప్పుకోగలవు, ఫ్రీగా చెప్పుకోగలవు, స్వేచ్ఛగా చెప్పుకోగలవు, ఏది దాచుకోకుండా చెప్పుకోగలవు. మన హృదయంలో ఉన్నటువంటి రహస్యములు, మనకున్నటువంటి బాధలు, మనకున్న బలహీనతలు, నువ్వు ఏ స్థితిలో బలహీనపరచబడుతున్నావో దాన్ని ప్రభు పాదం దగ్గర ఒప్పుకోగలవు ఒంటరి ప్రార్థన ద్వారా. అప్పుడు ఒప్పుకున్నప్పుడు ఏం చేస్తాడంట? ప్రభు కనికరించి నీ బలహీనతలు ఒక్కొక్కరు నీ నుంచి తీసివేస్తాడు. ఒక్కొక్క బలహీనత నీ దగ్గర నుంచి వెళ్ళిపోయింది, ఒక్కొక్క అలవాటు నీ దగ్గర నుంచి దూరం అయిపోయింది, ఒక్కొక్క అపవిత్రమైనటువంటి ఆ యొక్క దృశ్యాలు చూసి ఆలోచన తీసివేస్తాడు దేవుడు. కాబట్టి మన జీవితంలో ఒంటరి ప్రార్థన చాలా ముఖ్యం. అనుదిన.